Megastar Chiranjeevi, lady super star నయనతారతో పాటు యంగ్ హీరో సత్యదేవ్ కలిసి చేసిన ప్రయోగం గాడ్ ఫాదర్. మలయాళ హిట్ మూవీ లూసిఫర్ తెలుగు రీమేక్ గా తెరకెక్కింది గాడ్ ఫాదర్ మూవీ. ఇక వరల్డ్ వైడ్ గా దసరా స్పెషల్ గా వచ్చిన గాడ్ ఫాదర్ గాండ్రించాడా? ఫైనల్ రిపోర్ట్ తో ఏం తేలింది? Just watch it.
Chiru Nayanthara first time regular స్టైల్లో కాకుండా విచిత్రమైన కాంబినేషన్ లో చేసిన ప్రయోగమే గాడ్ ఫాదర్. ఓ రకంగా ఇది పొలిటికల్ గాడ్ ఫాదర్ లాంటి మూవీ అనే ప్రచారం జరిగింది. మోహన్ రాజా డైరెక్షన్ లో లూసిఫర్ కి రీమేక్ గా వచ్చిన ఇందులో 10కి మించిన ట్విస్ట్లే బాక్సాఫీస్ ని ఊపేస్తాయన్నారు. మొత్తానికి గాడ్ ఫాదర్ సందడి థియేటర్స్ లో పెరిగింది. ముఖ్యమంత్రి మరణంతో ఆ కుర్చీ కోసం క్యూ కట్టే మిగతా పొలిటీషియన్లు, ఆ కుర్చీని అడ్డుపెట్టుకుని దందా చేయాలనుకునే మాజీ సీఎం అల్లుడు, ఈ రాజకీయాల మధ్య నలిగే ఆ ముఖ్యమంత్రి కుటుంబం, వాళ్ళని కాపాడేందుకు రంగంలోకి దిగే హీరో. సింపుల్ గా చెప్పాలంటే చనిపోయిన ముఖ్యమంత్రి తాలూకాకు టీంని వెనకుండి కాపాడే గాడ్ ఫాదర్ కదే ఈ సినిమా గాథ. గాడ్ ఫాదర్ మూవీలో టైటిల్ రోల్ కి తగ్గట్టు మెగాస్టార్ చిరంజీవి తక్కువ డైలాగ్స్ తో ఎక్కువ పర్ఫార్మెన్స్ తో సర్ప్రైజ్ చేశాడు. సినిమాను ఒంటి చేత్తో పైకి లేపాడు. అయితే సీన్లోకి సల్మాన్ ఖాన్ రావడంతో సిచ్యువేషన్ మారింది. గాడ్ ఫాదర్ కి చోటా బ్రదర్ గా సల్మాన్ యాక్షన్ సీన్లు, పర్ఫార్మెన్స్ సినిమాకు కలిసొచ్చింది. ఇక నయనతార ఎమోషనల్ రోల్లో చేసిన పర్ఫార్మెన్స్, కన్నింగ్ నెగిటివ్ రోల్లో హీరో సత్యదేవ్ పర్ఫార్మెన్స్ అందర్నీ ఆకట్టుకుంటోంది. జర్నలిస్ట్ గా పూరి ఎంట్రీ కూడా వెరైటీగా ఉందనే మాటే వినిపిస్తోంది. అయితే ఆచార్య కంటే కూడా చిరు గాడ్ ఫాదర్ లుక్ కిక్కిస్తోందంటున్నారు. ఆచార్య ఫెయిల్యూర్ ఫీల్ నుంచి గాడ్ ఫాదర్ గట్టెక్కించేలా కనిపిస్తోంది. గాడ్ ఫాదర్ మూవీలో రెగ్యులర్ మాస్ ఫిలింలో ఉన్నట్లు సాంగ్స్ లేవు. రెండు మాంటేజ్ సాంగ్సే, మిగతా రెండు మాత్రం స్పెషల్ సాంగ్స్. అందులో సల్మాన్ చిరు సాంగ్ సినిమాకు స్పెషల్ అట్రాక్షన్ గా మారుతోంది. ఇక గాడ్ ఫాదర్ కి తమన్ మ్యూజిక్ మ్యాజిక్ చేస్తోంది. బ్యాక్గ్రౌండ్ స్కోర్ కి మంచి రెస్పాన్స్ వస్తోంది. చాలా కాలం తర్వాత తక్కువ డైలాగ్స్, ఎక్కువ మేనరిజంతోనే ఇంటెన్స్ ఉన్న రోల్ చేశాడు చిరు. ఆ విషయంలో తన పర్ఫార్మెన్స్, మోహన్ రాజా మేకింగ్ బాగుందనే మాటే వినిపిస్తోంది. లూసిఫర్ కి రీమేక్ అయిన గాడ్ ఫాదర్ లో యాడ్ చేసిన ట్విస్ట్లు షాక్ ఇచ్చాయంటున్నారు. ఇక చిరు పాత్రే సినిమాకు ఇంజన్లా మారి మూవీని లాక్కొచ్చిందనే మాటే వినిపిస్తోంది. ఫస్ట్ హాఫ్ పాత్రల పరిచయం, సెకండ్ హాఫ్ హీరో వేట, సల్మాన్ పాట, ఇలా మొత్తంగా గాడ్ ఫాదర్ గట్టెక్కాడంటున్నారు. ఈ మూవీకి జనాల నుంచి పాజిటివ్ టాకే వస్తోంది.